నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు 3R news. NTR జిల్లా జీకొండూరు మండలంలోని పలు గ్రామాలలో అకాల వర్షానికి మొక్కజొన్న పంటలు నేలవ్రాలి రైతులకు తీవ్ర నష్టాన్ని కలిగించాయి. పొలాల్లో పంట చేతికి వచ్చే టైంలో ఈ ఈదురుగాలులతో కూడిన వర్షం పంట దిగుబడికి నష్టపరచడమే కాకుండా అధిక ఖర్చును కూడా మిగిల్చాయని రైతులు వాపోతున్నారు. ప్రభుత్వ అధికారులు పంటలను పరిశీలించి ఇతోధిక సాయాన్ని అందించాలని వారు కోరుతున్నారు. ఆ వివరాలు మీ ముందుంచే ప్రయత్నం.
ఏడ కత్తేది?
నమస్తే సార్, మా జీకొండూరు కొత్తూరు గ్రామం. నా పేరు నక్కమైన రామకృష్ణ. మేము ఇలా కౌలుకి 4 ఎకరాలు కౌలుకు తీసుకొని మొక్కజొన్న వేసామండి. రాత్రి అకాల వర్షానికి గాలి దుమ్ముకి పంట మొత్తం నేలొరిగిపోయింది సార్. ఇది కోపిచ్చే పరిస్థితికి లేదు. కూలోళ్ళ ఖర్చు విపరీతంగా ఎక్కువైపోద్ది. ఎకరానికి 35 నుంచి 45 వేలు వరకు పెట్టుబడి పెట్టాం సార్. ఇప్పుడు కనీసం ఎకరానికి ఒక 20,000 కూడా వచ్చే పరిస్థితి లేదండి. ప్రభుత్వం ఏదో రకంగా మాకు సహాయం అందించగలదని మేము కోరుకుంటున్నాం.
పూర్తి. నా పేరు పొజ్జూరు శ్రీనివాసరావు, పినపాక గ్రామం, జీకొండూరు మండలంలో పొలం సాగు చేస్తున్నాను. ఇది నిన్న రాత్రి ఎన్టీఆర్ జిల్లాలో గాలిదుమ్ము వచ్చి పడిపోయింది మొక్కజొన్న.
ఎకరానికి 50,000 రూపాయలు ఖర్చు పెట్టాం. ఇప్పుడు 20,000 రూపాయలు కూడా వచ్చే పరిస్థితిలో లేదు. మరి గవర్నమెంట్ వచ్చి ఏదైనా సహాయం చేయాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఈ పంటకి వేయటానికి మీకు ఎంత పట్టింది, ఎంత ఖర్చు అవుతుందండి?
ఎకరానికి 50,000 రూపాయలు అవుతున్నాయి.
అంటే ఇప్పుడు పడిపోవటం వల్ల మళ్ళీ మీకు ఎంత తిరిగి రావడానికి అవకాశం ఉంది?
ఏమవుతుంది, ఒక 20,000 వస్తాయి.
అంటే మొత్తం పంట పండిన తర్వాత మీకు ఎంత వస్తుందని ఎస్టిమేషన్స్ ఉంటాయి?
ఒక 60 నుంచి 70,000 దాకా వస్తాయి అనుకున్నాం. మరి ఇది పోయాక ఇప్పుడు వచ్చేళ్ళకి ఏమొస్తాయి, 30,000 కూడా రావు.
అలాంటి పరిస్థితి ఇప్పుడు ఉందంటారు. ఇక్కడ ఈ ఒక పొలమే ఇలా జరిగిందా? చుట్టుపక్కల కూడా
అందరి రైతులందరి, ఒకళ్ళే కాదు, అందరి సేమ్ ఇంతే.
అందరి పొలాలు అలాగే ఉన్నాయి.